Godavari Dosth YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీకు మంచి సైటు ఇన్వెస్ట్మెంట్కి ఒక సైట్ తీసుకొచ్చానండి. ఈ సైటు ఒకసారి మనం వీడియో రూపంలో చూసే ముందు మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ అన్నీ చూస్తున్నారండి. నేను నెల పదిహేను రోజుల నుంచి, అంటే దగ్గర దగ్గర నలభై ఐదు రోజుల నుంచి ఒక ఐదు ఆరు వీడియోలు తీసుకొచ్చానండి, రియల్ ఎస్టేట్ వీడియోస్. కానీ రెండు వందల మంది కూడా సబ్స్క్రైబ్ చేయలేదు మన ఛానల్ని. మీరు రియల్ ఎస్టేట్ వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేస్తే నేను bhimavaram మరియు చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ కానీ సైట్లు కానీ తీసుకొస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయ చేయట్లేదంటే అర్థం ఏంటి, మీకు ఇంట్రెస్ట్ లేదనే కదా. అయితే నెక్స్ట్ మంత్ నుంచి నేను అన్ని రకాల వీడియోస్ పెట్టడం జరుగుతుందండి. అయితే మీకోసం నలభై ఐదు రోజుల నుంచి రియల్ ఎస్టేట్ వీడియోస్ తీసుకొస్తున్నాను నేను. అయినా సరే మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ఇంకా bhimavaramలో అడిగే bhimavaramలో జరిగే అన్ని కార్యక్రమాలు పెట్టేస్తానండి. ఎందుకంటే మీకోసం ఇంతలా కష్టపడి వీడియోస్ తీసుకొస్తే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఎందుకండి. ఇంకా నాకు నచ్చిన వీడియోలన్నీ పెట్టేస్తాను వచ్చే నెల నుంచి. సరే, ఉంటానండి. ఈ సైట్ అండి వెస్ట్ ఫేసింగ్ సైట్ అండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. అయితే ఈ సైటు మనకి ఓనర్ గారు కొని త్రీ ఇయర్స్ అవుతుందండి. ఆయన సెంటు రెండు లక్షల నలభై వేలకు కొన్నారండి ఆ రోజుల్లో. ఇప్పుడు ఓనర్ గారు సెంటు మూడు లక్షలు చెప్తున్నారండి. మనకి స్పాట్ రిజిస్ట్రేషను అంటే ఒక టెన్ డేస్లో రిజిస్ట్రేషన్ అయితే ఫైనల్గా రెండు లక్షల అరవై వేలకి ఇచ్చేస్తా అన్నారు సైట్ని. మనం కావాలితే మాట్లాడుకోవచ్చు, లేకపోతే రెండు యాభైకి కూడా మనం ఫైనల్గా స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే రెండు యాభైకి ఫైనల్గా మనకి ఇచ్చేస్తా అన్నారు. చెప్పడం ఓనర్ గారు అయితే మూడు లక్షలు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన ఫైనల్ రేట్ చెప్పారు కదా, అది వీడియోలో చెప్పాను. ఆయన ఏమంటాడో మరి. ఇంకా మనకు చెప్పిన రేటే చెప్పాను. ఫైనల్ రేటు స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే రెండు లక్షల యాభై వేలు ఫైనల్ ఇచ్చేస్తా అన్నాడు. వాళ్ళకి అమౌంట్ అవసరం అండి. ఆయన చెప్పడం అయితే అందరికీ మూడు లక్షలు చెప్తున్నారు. అక్కడ ప్రజెంట్ కూడా మూడు లక్షలు ఉందండి. అందరూ మిగతా సైట్లు కూడా మూడు లక్షలు చెప్తున్నారు. అయితే ఈ సైట్ అండి వెస్ట్ ఫేసింగ్ సైటు, అంటే పడమర ఫేసింగ్ సైట్ అండి. రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. మనకి కొలతలు వచ్చేప్పటికి వెడల్పు నలభై, లోతు నలభై ఉందండి. రోడ్డు ఒక పదిహేను అడుగులు మనం పెట్టుకోవాలండి. ఆ రోడ్డుతో కలిపి అయితే యాభై ఐదు ఇంటూ నలభై అండి, అంటే ఐదు సెంట్లు సైట్ వచ్చిందండి ఇది. ఐదు సెంట్లకి రెండు లక్షల యాభై వేలు లెక్కేసుకుంటే పన్నెండు లక్షల యాభై వేలు సైట్ అయిందండి ఇది.
ఈ సైట్ అండి మనకి bhimavaram నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో మన కోడవల్లి అనే ఊర్లో ఉందండి, గ్రామంలో. మన కోడవల్లి అంటే bhimavaram చాలా దగ్గరగా ఉంటుంది. ఒకసారి వీడియో రూపంలో కూడా చూద్దామండి. ఇగో సైట్ అయితే ఇదండి. ఈ సైట్ కూడా పూడ్చారనమాట. ఈ స్తంభం కనిపిస్తుంది కదా, ఈ స్తంభం కానించి ఈ పిల్లర్ కానించి ఆ కనిపిస్తుంది ఆ పిల్లర్ వరకు ఆ సైట్ పూడ్చారు మట్టు ఉంది. ఆ పిల్లర్ కానించి అటేపు రైట్ సైడ్ ఈ మొత్తం పూడ్చిందంతా మనకి సైట్ అండి. మీకు రోడ్డు కూడా ముప్పై అడుగులు రోడ్డు అండి ఇది. ఆ చివర మెయిన్ రోడ్డు అండి. కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ మెయిన్ రోడ్డు నుంచి లోపలికి ఇలా రావాలి. ప్రజెంట్ అయితే బిల్డింగ్లు ఏమీ లేవండి. ఇది వెంచర్లో ముక్క అండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. ఫ్యూచర్లో మీకు ఎవరైనా ఇల్లులు కట్టినా అమౌంట్ ఉండి కొనుక్కుంటే బెస్ట్ ప్రైస్లో bhimavaramకి కొత్త బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరమేనండి ఈ వెంచర్కి. పెద్ద దూరం ఏం కాదు, టూ కిలోమీటర్స్ అండి. కోడవల్లి అనేసరికి చాలా మార్కెట్ యార్డ్ దాటగానే చాలా దగ్గరగా ఉంటుంది. దాన్ని కోడవల్లి, కుముదవల్లి అనే ఊరు కూడా అంటారు. మనకి చాలా దగ్గరగా ఉంటుందండి bhimavaramకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మీకు డైరెక్టర్ ఓనర్ గారి దగ్గర తీసుకెళ్ళి మీకు మాట్లాడొచ్చండి. మంచి సైట్ అండి, ఇన్వెస్ట్మెంట్కి అయితే బాగుంటుంది. ఓకే అండి, మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నన్ను చాలా బాగా డిసప్పాయింట్ చేస్తున్నారు. అందువల్ల నేను bhimavaramలో జరిగే కార్యక్రమాలన్నీ నాకు నచ్చిన వీడియోలన్నీ పెట్టేస్తాను. ఆ తర్వాత మీరు రియల్ ఎస్టేట్ వీడియోలు పెడతలేదని కామెంట్లు ఎవరో చేయొద్దు. దానికి కారణం మీరే. ఎందుకంటే ఇంత కష్టపడి ఒక నెల పదిహేను రోజుల నుంచి నలభై ఐదు రోజుల నుంచి మీ ముందుకి రియల్ ఎస్టేట్ వీడియోస్ తీసుకొస్తే అసలు సబ్స్క్రైబే చేయలేదు మన ఛానల్లో. మీకు ఇంట్రెస్ట్ లేనట్టుంది రియల్ ఎస్టేట్ వీడియోస్. సరే, నాకు నచ్చిన వీడియోలు అన్నీ పెట్టేస్తాను ఇంకా, ఓకేనా? అప్పుడు మాత్రం కామెంట్లు అడగొద్దండి, ముందే చెప్తున్నాను మీకు. సరే అండి, మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలంటే మన ఛానల్ సంప్రదించండి, మనం సేల్ చేసి పెడతామండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.